Power star Pawan Kalyan cinema స్టార్గా ఎంతటి హిట్టో, పొలిటికల్ స్టార్గా మాత్రం అంతటి ఫ్లాప్. పదేళ్ల క్రితం పార్టీ పెట్టిన పవన్ ఈనాటికీ సాధించింది శూన్యం. రెండువేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ జెండా మోసిన పవన్ రెండువేల పంతొమ్మిదిలో ఒంటరిగా పోటీ చేసి చిత్తయ్యాడు. తాను పోటీ చేసిన రెండు చోట్లా ఓడిపోయి రాజకీయాల్లో కామెడీ పీసుగా మిగిలిపోయాడు. నిజానికి రాజకీయాల్లో గెలుపోటములు సహజం. కానీ పవన్ మాత్రం ఓటమి నుండి ఎలాంటి పాఠం నేర్చుకోలేదు. గ్రామస్థాయిలో క్యాడర్ని నిర్మించుకునే ప్రయత్నం చేయలేదు. ఎక్కడికక్కడ కార్యవర్గ కమిటీలను నియమించుకోలేదు. దీంతో janasenaparty ఇన్నాళ్లూ ఓ దిశా దశా లేకుండా సాగుతూ వచ్చింది. ఇక సాధారణ ఎన్నికలకు సమయం దగ్గరపడుతున్న కొద్దీ పవన్ మాత్రం పొత్తు కోసం వెంపర్లాడి, తనని నమ్మిన కార్యకర్తల చేత మరోసారి టీడీపీ జెండాలు మోయించడానికి సిద్ధమయ్యాడు. ఇక పొత్తులో భాగంగా ఇరవై నాలుగు సీట్లు మాత్రమే తీసుకొని పవన్ మరొకసారి బాబు పట్ల తన విధేయతని చాటుకున్నాడు. యాభై నుండి అరవై సీట్లు కోరకుండా ఇరవై నాలుగు సీట్లు ముష్టివేస్తే దానికి ఎలా అంగీకరించావంటూ పవన్పై ఆయన ఫ్యాన్స్ మండిపడుతున్నారు. కులపెద్దలైతే జనసేనానిని నమ్మటం వ్యర్థమని అర్థం చేసుకున్నారు. ఇలా అందరూ తిట్టిపోస్తున్న సమయంలో పవన్ కళ్యాణ్కు మరో కొత్త కష్టం వచ్చి పడింది. పవన్ తన ఇరవై నాలుగు స్థానాలకు గాను కేవలం ముగ్గురు పేర్లను మాత్రమే ఫైనల్ చేశాడు. మిగతా స్థానాల్లో అభ్యర్థులు ఎవరు అన్నది ఇంకా ప్రకటించలేదు. దీనికి కారణం మిగతా స్థానాల్లో అభ్యర్థులు లేకపోవడమే అట. గోదావరి జిల్లాల నుండి అతి తక్కువ సీట్లు లభించాయి. దీంతో అక్కడ నేతలంతా పవన్ రాజకీయ వ్యూహాన్ని తప్పుపడుతూ పార్టీకి దూరమవుతున్నారు. ఇక సీరియస్ పాలిటిక్స్ చేసే లీడర్స్ ఎవ్వరూ కూడా పవన్ వెంట నడవటానికి ఇష్టపడటం లేదు. ఆఖరికి తన స్థానం కూడా తాను డిసైడ్ చేసి చెప్పలేని స్థితిలో జనసేనాని ఉండటం నిజంగా ఆశ్చర్యకరం. ఇరవై నాలుగు సీట్లని హ్యాండిల్ చేయడమే కష్టంగా మారిన నేపథ్యంలో తన అభిమానులు, కార్యకర్తలు ఇంకా స్థానాలు ఆశించటం, అలా జరగలేదని తనని విమర్శించటం పవన్కు మింగుడు పడటం లేదట. యాభై స్థానాలు తీసుకున్నా మనం ఎలా గెలుస్తాం? మన ఫాలోవర్స్ ఎందుకు రియాలిటీలోకి రావడం లేదు అన్నది పవన్ ఆవేదన. మరోవైపు ఈ స్థితికి కూడా కారణం పవన్ చేతగానితనమే అని కార్యకర్తలు, అభిమానులు ఆరోపిస్తున్నారు. కొంతకాలంగా టీడీపీ భజన చేస్తూ పార్టీ నిర్మాణం పట్టించుకోకపోవడమే ఇప్పుడు అభ్యర్థులకు కరువుకు కారణం అనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. తెలంగాణ ఎన్నికల్లో జనసేనకు బీజేపీ ఎనిమిది స్థానాలు కేటాయించినా అభ్యర్థులు మాత్రం కమలం పార్టీ వారే అయ్యారు. ఆ ఎన్నికల్లో జనసేనకి అన్ని చోట్లా డిపాజిట్స్ గల్లంతయ్యాయి. ఇప్పుడు ఏపీలో కూడా జనసేన పరిస్థితి ఇలాగే ఉంది. దీంతో ఇన్నాళ్లూ పవన్ని నమ్మిన ఫ్యాన్స్ మండిపడుతుంటే ఫ్యాన్స్ తనని అర్థం చేసుకోవడం లేదని pawankalyan భావిస్తున్నారట.
మరి ఈ మొత్తం వ్యవహారంలో తప్పు ఎవరిది? పవన్దా? ఆయన్ని అతిగా నమ్మిన అభిమానులదా? మీరే చెప్పండి. ఇక ఇదిలా ఉంటే ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఏపీలో రాజకీయ వేడి రాజుకుంది. అధికార వైసీపీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు క్లీన్ స్వీప్ చేయాలి అంటూ దూకుడుగా వ్యవహరిస్తోంది. ముఖ్యమంత్రి జగన్ కూడా వరుస సభలతో కార్యకర్తలు, నేతల్లో నూతన ఉత్సాహాన్ని నింపుతున్నారు. తాజాగా మంగళగిరిలో మేము సిద్ధం, మా బూతు సిద్ధం అంటూ విస్తృతస్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు, సమన్వయకర్తలు, పార్టీ జిల్లా అధ్యక్షులు సహా నియోజకవర్గ, మండల, జగనన్న సచివాలయాల కన్వీనర్లు సైతం పాల్గొన్నారు. కేడర్ను ఎన్నికలకు సమాయత్తం చేసేందుకు ఏర్పాటు చేసిన ఈ మీటింగులో వైఎస్ జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు మనమందరం సిద్ధమయ్యాం. వచ్చే నలభై ఐదు రోజులు మనకు ఎంతో కీలకం. ఇప్పటికే గ్రౌండ్ లెవెల్ నుంచి మనం బలంగా ఉన్నాం. అబద్ధాలు చెప్పటంలో chandrababu నేర్పరి. బంగారు రుణాలు, రైతు రుణమాఫీ అంటూ గతంలో చేసిన చెత్త ప్రకటనలు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. సాధ్యాసాధ్యాలు తెలియకుండానే chandrababu అలాంటి వాగ్దానాలు చేశారు. మనం అలా చెయ్యం. చెప్పేదే చేస్తాం, చేసేదే చెబుతాం. రాజకీయాల్లో ఎంతో ముఖ్యమైనది విశ్వసనీయత. కానీ chandrababuకు అది లేదు. విపక్షాలు చేసే దుష్ప్రచారాలను తిప్పికొట్టండి. టీడీపీ వెబ్సైట్లో నుంచి మేనిఫెస్టో కూడా తీసేశారు. అధికారంలోకి రాగానే ఇచ్చిన హామీలు అన్నీ నెరవేర్చాం. ఇప్పుడు నా కార్యకర్తలు అందరూ సగర్వంగా ప్రతి ఇంటికి వెళ్లి మేనిఫెస్టోని ఎలా చేసి చూపించామో చెప్పాలని కోరుకుంటున్నాను. టీడీపీ వాళ్ళు మేనిఫెస్టో అంటే చెత్తబుట్టలో పడేసేదానిలా చూస్తారు. మనకి మేనిఫెస్టో అంటే భగవద్గీత, ఖురాన్, బైబిల్. జగన్ చేస్తాను అని చెబితే చేస్తాడు. ఇదంతా నమ్మకానికి సంబంధించింది. జగన్ ఆచితూచిన తర్వాతే వాగ్దానాలు చేస్తారు. వైఎస్సార్సీపీ ఒక్కటే దేశంలో విశ్వసనీయత కలిగిన పార్టీ. మన ద్వారా ఎనభై ఏడు శాతం కుటుంబాలు ప్రయోజనం పొందాయి. వాటిల్లో కుప్పంలో తొంభై మూడు పాయింట్ రెండు తొమ్మిది శాతం కుటుంబాలు కూడా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో జరిగేది క్యాస్ట్ వార్ కాదు, క్లాస్ వార్. పేదలు అందరూ ఒకవైపు, పెత్తందారులు ఒకవైపు ఉంటారు. మీరందరూ ప్రతి ఇంటికి వెళ్లి వైసీపీకి ఓటు వేయకపోతే ఇప్పుడు సంక్షేమమంతా ఆగిపోతుందని అవగాహన కల్పించాలి. బూతు స్థాయిలో ఓటర్లను కలవండి. ఎన్నికల్లోపు ఓటరును కనీసం ఐదారుసార్లు కలవండి. వాలంటీర్లు, గృహ సారథులతో కలిసి సమన్వయపరచుకోండి. ఒక సొంత బృందాన్ని తయారు చేసుకోండి. ఆ బృందంలో పద్దెనిమిది మంది వరకు బూతు సభ్యులు ఉండాలి. టికెట్ల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పటివరకు అసెంబ్లీ, లోక్సభ స్థానాలను ప్రకటించాం.
ఇంక దాదాపుగా అవే ఫైనల్ లిస్టు అవుతుంది. మీరు చేయాల్సింది ప్రతి గడపకు వెళ్ళి మనం ఇన్నాళ్లూ చేసిన మంచిని వారికి తెలిసేలా చెప్పండి. మీరంతా పూర్తి విశ్వాసంతో ప్రతి గడపకూ వెళ్ళండి. పేదలకు మంచి చేశామని, ఇప్పుడు వారి మద్దతు మనకు అవసరమనే విషయాన్ని తెలియచేయండి. మన టార్గెట్ ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆల్ the best అంటూ వైఎస్ జగన్ వ్యాఖ్యానించారు. మొత్తానికి ఈ వ్యవహారం అంతా చూస్తే వైసీపీ జెండా ఎగరడం ఖాయమంటున్నారు రాజకీయ విశ్లేషకులు.